టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సీఐడీ విచారణకు సజ్జల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్ హాజరయ్యారు. గుంటూరు సీఐడీ కార్యాలయంలో విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో A121గా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. అయితే ఈరోజు విచారణకు హాజరు కావాలని సీఐడీ నోటీసులు ఇచ్చింది. ఈ మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్ గుంటూరు సీఐడీ కార్యాలయానికి వెళ్లారు. ఈ నేపథ్యంలో సీఐడీ కార్యాలయం వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు మోహరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి, ఏదైతే ఏపీలో టీడీపీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఆ కేసులో ఇటు సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు అలాగే దేవినేని అవినాష్ కూడా విచారణకైతే హాజరైనట్టుగా తెలుస్తుంది. దేని గురించి మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి?
ఓకే రైట్ సంపత్, ఏదైతే వైసీపీ ప్రభుత్వ హయాంలో మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగిన దాడి ఘటనకు సంబంధించిన కేసులో వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి నేడు విచారణకు హాజరయ్యారు. గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో జరిగిన విచారణకు మరో నేత దేవినేని అవినాష్ తో కలిసి హాజరయ్యారు. మంగళగిరిలో టీడీపీ కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి అప్పట్లో సంచలనమైంది. ఈ ఘటనకు సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదైంది. ఈ నోటీసుల మేరకు గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణకు అయితే హాజరయ్యారు. అలానే విచారణకు వస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వాహనాన్ని పోలీసులు కోర్టు రోడ్డు వద్దనే నిలిపివేశారు. దీంతో ఆయన అక్కడి నుంచి సిఐడి కార్యాలయం వరకు నడుచుకుంటూ వెళ్లారు. సజ్జలకు సంఘీభావంగా మాజీ మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజని, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి తదితరులు సిఐడి కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐడి కార్యాలయం పరిసరాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్ల వాగ్మూలాలను సిఐడి అధికారులు అయితే నమోదు చేసినట్లు సమాచారం అయితే ఉంది. సంపత్.